నమస్తే ఇన్స్పెక్టర్ సాబ్.
నమస్తే. ఓ ఎమ్మెల్యే గారా, ఏమిటి ఎలా వచ్చారు?
మా కుర్రాన్ని ఒకరిని పట్టుకొచ్చారట.
మీ కుర్రోడా?
వాడు మా లారీ డ్రైవర్.
మీ లారీ డ్రైవరా?
చూడు ఇన్స్పెక్టర్, నేను ఇంతవరకే పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు. నీకు తెలుసో లేదు, రాజకీయం నా రైట్లో, చట్టం నన్ను లెఫ్ట్ నా లెఫ్ట్లో అంటూ పెట్టుకుని ఉంటాయి. నువ్వు అరెస్ట్ చేసిన కుర్రాన్ని వదిలేయి.
చూడు భైరవా, గంధపు చెక్కలు ఎర్రచందనం రవాణా చేస్తున్న లారీని ఈ సిటీలోకి ధైర్యంగా తీసుకువచ్చాడు. కాబట్టి వాణ్ణి వదలటానికి రూల్స్ ఒప్పుకో.
రూల్సా? ఈ పశుపతి ఏది చెబితే అదే రూల్స్ అవుతుంది. మిస్టర్ విజయ్, వదిలే. నీ పై అధికారి ఎవరైనా అడిగితే ఈ స్టేట్కి ఎదురులేని ఎమ్మెల్యే పశుపతి గారు చెప్పారు అని చెప్పు.
చూడండి, మీరు ఈ నియోజకవర్గానికి మాత్రమే ఎమ్మెల్యే. నేను ఈ ఇండియాలో ఎక్కడికైనా వెళ్ళి నా వృత్తి ధర్మాన్ని నిర్వహించవచ్చు. మీరు ఐదు సంవత్సరాలు మాత్రమే పదవి కొనసాగించేది. నేను యాభై ఎనిమిది సంవత్సరాలు ఉద్యోగంలో కొనసాగే నా ముందు మీ గౌరవాన్ని పోగొట్టుకోకుండా వెళ్ళండి.
మిస్టర్ విజయ్, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ వ్యవస్థను నడిపే మూల విరాట్టుని నాతో పెట్టుకోకు. నీ కుటుంబంతో సహా భస్మపట్లం చేయగలను.
అంతేకాదు ఇన్స్పెక్టర్, తన కనుసన్నలలో ఈ స్టేట్ రాజకీయాన్ని నడపగల ఏకైక దమ్ముండ దమ్ముండ దాదాగిరి. ఇక నా గురించి వస్తే ఈ టెన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను నీ స్టేషన్ని పునాదులతో లేపేయగలను. నీ డిపార్ట్మెంటును నా కాళ్ళ కింద వేసి త్రక్కగలను.
రే భైరవా, నన్ను తిట్టు భరిస్తాను, కానీ ఈ కాకి యూనిఫామ్ని, డిపార్ట్మెంట్ని అవమానిస్తే చిన్నతనంలో నువ్వు తాగిన ఉగ్గుపాలు కక్కిస్తాను రా కంత్రి నా కొడక.
రే, ఈ దేశం కోసం ఈ కాకి చేసిన చేవలేమిటో తెలుసురా? ఎందరో త్యాగధనులు వీరులై రెయ్యంబావులు ఈ సమాజపు సేవ కోసం నిర్యరామ కృషి వలనే నువ్వు నేను మన అందరం ఇలా భూమిపై తిరగగలుగుతున్నాంరా. అలాంటి డిపార్ట్మెంట్ని అవమానిస్తావా? నాలుక చీరేస్తాను. Out, get out.
Vijay, నువ్వు తలపడుతుంది ఎవరితోనో తెలుసా?
తెలుసురా, నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో సంజయ్ అనే అమ్మాయిని ప్రేమించానని నమ్మించి ఆమెని మోసగించి తనకు పుట్టిన బిడ్డను చెత్తగుండీలో పడవేసి ఆమెను చంపి ఆ నేరాన్ని ఆత్మహత్యగా సృష్టించిన ఒక పొలిటికల్ బ్రోకర్ నా కొడుకుతో తలపడుతున్నానని తెలుసు. ఏకపోతే వీడు గద్వాల్ సంస్థపు నిధి కోసం నా అత్తామామలు కడ తీర్చిన ఒక అడవి దొంగైన కన్నింగ నా కొడుకుతో తలపడుతున్నానని తెలుసు. మిస్టర్ పశుపతి, టోటల్గా మీ జీవితాలను చదివిన వాడిని. త్వరలోనే మిమ్మల్ని చట్టభద్రంగా ఎదుర్కొని మిమ్మల్ని అరెస్ట్ చేసి ఉరికంబం ఎక్కిస్తాను.
విజయ్, మా జీవితాల గురించి చెప్పినంత మాత్రాన నువ్వు ఒక గొప్పవాడు అనుకోకు. మేము తలుచుకుంటే ఉరితాన్ని సైతం పూలమాలగా మార్చుకోగలం.
రేయ్, మీకు చివరగా ఒకే ఒక్క అవకాశం ఇస్తున్నాను. మీ అంతటికి మీరు కోర్టుకు వెళ్ళి నేరాలు ఒప్పుకుంటే శిక్ష తగ్గుతుంది. కాదని కొమ్ములు విసిరి నీ పొలిటికల్ పవర్ వీడు రౌడీయిజంతో చెలరేగిపోతే మీ శరీరాల్లో నవనాడులు పనికి రాకుండా చేస్తాను. కాబడదార్, వెళ్ళండి, వెళ్ళి కోర్టులో నేరాలు ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉండండి. వెళ్ళండి.
చూస్తాం.